నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 222. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నిచ్చెన ఎక్కాలనుకున్నవాడు క్రింద నుండే మొదలు పెట్టాలి. నిచ్చెనను ఎక్కవలెనన్న నిశ్చయముగా క్రింద నుండియే ఎక్కుటకిష్టపడుచు మొదలు పెట్టగా వలయును మోదమలరా మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.